ఏఎస్ఆర్పురం గ్రామ పంచాయతీ పాతపాల్యం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటన స్థలాన్ని మరియు విగ్రహాన్ని పరిశీలించి ఈ ఘటనకు కారకులు ఎంతటి వారైనా కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి అని, ఈ సమస్యకు సామరస్యపూర్వకంగా పరిష్కరించాలి, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారికి తగిన గుణపాఠం జరగాలని ఎస్ఆర్పురం మండలం ఎస్ఐ కార్వేటి నగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని కలిసి విజ్ఞప్తి చేశారు. మరియు డిమాండ్ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల కార్పొరేషన్ సభ్యులు మరియు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ యుగేందర్ పొన్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు మరియు గ్రామస్తులు.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం ఎస్ఆర్పురం గ్రామ పంచాయతీ పాతపాల్యం హెచ్డబ్ల్యూ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు సోషల్ మీడియాలో వార్తల్లో కూడా అంబేద్కర్ విగ్రహం ఎవరో ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళ బయటి వ్యక్తుల గత 4 సంవత్సరాలు కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నట్టు సమాచారం. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎవరికైనా కూడా అంబేద్కర్ విగ్రహాన్ని చూస్తే మనం కూడా విద్యావంతులు అవ్వాలి, బాగా చదువుకోవాలి, ఈ సమాజానికి అంబేద్కర్ అడుగుజాడుల్లో నడవాలి, ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలి అనేటువంటి తలంపు వస్తుంది. కానీ విగ్రహాన్ని నరకాలి, దాన్ని కండేసే బాడీ వరకు లేపేయాలి, లేదంటే విగ్రహాన్ని ధ్వంసం చేయాలి అనేటువంటి ఆలోచన ఎక్కడ కూడా ఎవరికి రాదు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా వదిలిపెట్టకుండా వాళ్ళకి వెంటనే వాళ్ళని జైలుకి పంపాలి, శిక్ష పడాలి. జనసేన పార్టీ తరఫున, ఈ మన కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ఈ సంఘటనని మేము పూర్తి కూడా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం, దయచేసి అంబేద్కర్ విగ్రహాల జోలికి వెళ్ళకండి. వేరే వాళ్ళ ఏదైనా విగ్రహాలు ఉంటే కూడా వాటి జోలికి కూడా వెళ్ళకండి. సమాజంలో అందరూ కూడా ఐక్యంగా ఉండాలి, కలిసిమెలిసి జీవించాలి. మానవుడు సంఘజీవి, సంఘంలో అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఇలాంటి చర్యలకు పాల్పడేటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టకూడదని పోలీసు వారిని కూడా నేను పోలీసు అధికారులని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పొద్దున్నే కూడా సిఐ గారితో, ఎస్ఐ గారితో నేను మెసేజ్ కూడా పెట్టాను, మాట్లాడాను. ఖచ్చితంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా శిక్షించాలని నేను జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను.